ఈ రాష్ట్రం నాకేమిచ్చిందని కాదు, నేను ఈ రాష్ట్రానికి ఏమిచ్చానని ఆలోచిస్తున్నారా? అయితే రండి, మన భావితరాల కోసం గ్లోబల్ వార్మింగ్ కాలుష్యాన్ని తగ్గించే ఉన్నతాశయంలో మన వంతు ప్రయత్నంగా ఫిబ్రవరి 17న సీఎం కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా కోటి వృక్షార్చన కార్యక్రమంలో పాల్గొందాం. ప్రతి ఒక్కరం 3 మొక్కలను నాటుదాం. మరింత సమాచారం కోసం 9000365000కి GIC అని వాట్సాప్ చేయండి. ఈ రాష్ట్రం నాకేమిచ్చిందని కాదు, నేను ఈ రాష్ట్రానికి ఏమిచ్చానని ఆలోచిస్తున్నారా? అయితే రండి, మన భావితరాల కోసం గ్లోబల్ వార్మింగ్ కాలుష్యాన్ని తగ్గించే ఉన్నతాశయంలో మన వంతు ప్రయత్నంగా ఫిబ్రవరి 17న సీఎం కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా కోటి వృక్షార్చన కార్యక్రమంలో పాల్గొందాం. ప్రతి ఒక్కరం 3 మొక్కలను నాటుదాం. మరింత సమాచారం కోసం 9000365000కి GIC అని వాట్సాప్ చేయండి.